Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. Yemmiganur Y S R C P incharge Shrimati Butta Renuka, Butta Neelakantappa, Butta Pratul కుటుంబంతో సహా మండల కేంద్రమైన గోనెగండ్లలో వైఎస్ఆర్సీపీ మాజీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు ఆహ్వానం మేరకు తన ఇంటికి వచ్చి తేనేటి విందు స్వీకరించి, అలాగే కొత్తగా పెళ్లైన తన కొడుకు కోడలను ఆశీర్వదించాలని కోరగా అందుకు సానుకూలంగా స్పందించిన బుట్టా దంపతులు ఈరోజు దొరబాబు ఇంటికి వచ్చి తేనేటి విందులో పాల్గొని కొత్తగా పెళ్ళైన జంటను నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశీర్వదించి, అనంతరం అక్కడికి వచ్చిన స్థానిక మహిళలు బుట్టా రేణుకను కలవగా తాము పడుతున్న కష్టాలను, ఇబ్బందులను చెప్పగా వాటికి సానుకూలంగా స్పందించిన బుట్టా రేణుక మాట్లాడుతూ, జగనన్న తెచ్చిన మంచి మంచి పథకాలను ఈ ప్రభుత్వం రద్దు చేసి ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తుందని, అందుకు మీరు ఎవరు అధైర్యపడవద్దని, తప్పకుండా మళ్ళీ జగనన్న సీఎం అవుతాడు, మళ్ళీ మనమందరం చాలా సంతోషంగా ఉంటామని, అంతవరకు అందరూ ధైర్యంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కృష్ణారెడ్డి, టి మురళీనాయుడు, కడపల గోవిందు, మాజీ single window chairman Kasireddy, Ranganna Naidu, Urukundu, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి. కాదు, ఏ ఆ కుర్చీలు తేండ్రా.
ఇక్కడ ఇక్కడ చూడండి.
సార్కి.
Happy married life.
సార్కి.
Be happy. ఎప్పుడు సంతోషంగా ఉండండి.
సార్.
లేదు లేదమ్మా, లేదు.
మేడం మేడం
దొరబాబు.
రైట్.
ఇంకోటి రేపండి.
ఆయమంతా భార్యని రామా.
కొంచెం సైడ్ ఇవ్వండి. రా పాప ఇట్లా. కొంచెం ఒక్క నిమిషం దొరబాబు.
నువ్వు నిలబడి.
ఆడే ఉండండి, అవతలే అవతలే.
ఇక్కడ ఇక్కడ నిలబడి మీరు.
సినిమా.
పర్లేదు, లేదు, ముఖ్యం ముఖ్యందమ్మా, పర్లేదు పర్లేదు, పర్లేదు బాబు.
లేదా కుంకుమ పెట్టమ్మా. కుంకుమ పాప కుంకుమ పెట్టండి ముందు.
సార్కి సార్కి.
కుంకుమ పెట్టమ్మా. కాదమ్మా.
దొరబాబు, ఫస్ట్ సార్కి శాలువా కప్పు.
సార్.
మేడంకి, మేడం ఇక్కడ తీసుకో.
మేము చెప్తాంలే, మేము చెప్తాం.
దొరబాబు అట్లే ఉండు. ప్రతి సార్ తీసుకో. దొరబాబు.
దొరబాబు, ప్రతుల్ ప్రతుల్.
దొరబాబు తీసుకో.
దొరబాబు అట్లే ఉండండి.
ఇవి రెండు
మేడంకి
పూలు చీర అంతే.
పూలు చీర అట్లే.
ఆకులు పూలు చీర.
లోపల ఇస్తారు, లోపల లోపల లోపల.
తీసుకుంటే నువ్వు తీసుకో
అదే.
ఉన్నా
పర్లేదు పర్లేదు.
బయట
మంచి
ఈ ఈ
సరే, ఇప్పుడు మీకు బియ్యం
ఎవరికి లేదమ్మా గ్యాస్.
అందరికి వచ్చిలేవు కదమ్మా, ఏవో వాళ్ళ టీడీపీ వాళ్ళకి.
ఇంటికి రావట్లే కదా?
మేడం ఏం చెప్తారు?
మీకు రేషన్ ఇంటికి వస్తుందా? ఇంటికి రావట్లే కదా, ఇప్పుడు మీలే పోయి తెచ్చుకోవాలేమో కదా. కష్టం అయితే లేదా పోయి తెచ్చుకునేదానికి?
కొంచెం పైకి వచ్చి మాట్లాడండి అమ్మ, ఎవరైనా ఎంత దూరం ఏంటి, ఇట్లా రండి మేడం దగ్గర.
అప్పుడైతే మంచిగా జగనన్న టైంలో మన ఇంటి దగ్గరికే వస్తా ఉండే కదా.
దగ్గర దగ్గర జరగమ్మా, దగ్గర.
అనవసరంగా జగనన్న మళ్ళీ సీఎం అయితే ఎంత బాగుంటుండే, అమ్మఒడి వస్తుండే, పిల్లలు స్కూల్ కి మంచిగా పోతుండే వాళ్ళకి. ఆ? మీకు ఈ బండి ఇంటి దగ్గరికే వస్తుండే. ఆ?
మీరు
మన మేడము మీ ఆడవాళ్ళని ప్రతి ఒక్కరిని చూస్తుండే, అట్లా ఉండే మన మేడం గెలిచింటే కానీ మిస్ అయ్యా కొంచెం.
ఇప్పుడు శ్మశానంలో బోర్ లేపించింది మనం కట్టుకున్న సంగతి మేడం వేయించింది బోర్ అది శ్మశానంలో బోర్ అది లేదా?
ఇంకా అట్లా కమ్ము అందరూ అవతల నిలబడి మీరు నువ్వు అందరు పోటీ.
ఇతర
ఏం పేరు?
బాంబే ఎవరు బాద్షా?
మళ్ళీ గెలిపించుకుందాము. నెక్స్ట్ మీకు పట్టాలు ఇస్తారు, అన్ని ఇస్తారు.
సూర్య
అన్ని చెప్పే ఉన్నాను, పైన వాళ్ళని అడగండి.
ఇదేనా కదమ్మా, మొన్న మాకేలా మేడంకి ఎలా ఏనందుకే మీకు.
పైన ఉన్నారు మా ఆఫీసర్. ఓకే.
ఎమ్మిగనూరులో. ఆ, అదే అదే నాలుగు.
మేడం నమస్తే.
నమస్తే నమస్తే, thank you. బాగున్నారా? చాలా బాగున్నామా? ఆ, అదే అదే. ఎక్కడ?
ఊరుకుందో అందరు రండి, బయట రండి.
అవునా?
అన్నా ఇక్కడ చూడన్నా అన్నా.
హలో అన్నా.
Okay madam.